హాయ్ అందరికీ నమస్కారం. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, అందుకే లైవ్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో చెప్పండి, మీ క్రాప్స్ ఎలా ఉన్నాయి ప్రజెంట్, ఏంటి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి మీ మీ ఏరియాలో ప్రజెంట్? మీ ఇప్పుడు ప్రజెంట్ టమోటా వేసిన రైతులు ఎవరైనా ఉంటే టమోటా రేట్ ఎలా ఉంది? అట్లానే బత్తాయి రైతులు ప్రజెంట్ మీ ఏరియాలో బత్తాయి ప్రైస్ ఎట్లా ఉంది, మంగు ఎలా ఉంది, మంచికాయలు ఎలా ఉన్నాయి? సో మిర్చి రైతులు ఎవరైనా ఉంటే ప్రజెంట్ మీ మీ ఏరియాలో మిర్చి ఎలా ఉంది, సన్న రకం ఎలా ఉంది, అలానే కొంచెం లావు రకం ఎలా ఉంది రేటు? మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కొంచెము, కానీ టైం అవైలబుల్ టైం దొరకట్లేదు వీడియోలు చేయడానికి. అలానే రైతులు మన లైవ్ వీడియో చూస్తున్న రైతులు వచ్చేసి మీ మీ ఏరియాలో కామెంట్ చేయండి, మీ మీ క్రాప్స్ కామెంట్ చేయండి. ఎవరైనా ప్రైజెస్ చెప్పాలనుకుంటే ప్రైజెస్ కామెంట్ చేయండి. ప్రైజెస్ కూడా కామెంట్ చేయండి, మీ మీ ఏరియాలో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, బత్తాయి, టమాటో, మిర్చి, వరి. ఎనీవన్ అంతా ఓకేనా? అలానే మీ మీ ఏరియాలో ప్రజెంట్ వెదర్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, మంచు కురుస్తుందా లేదా ఎండలు బాగా ఉన్నాయా లేదా రెండు కలిపి ఉన్నాయా? ఎనీవన్ కామెంట్ చేయండి. మా నల్గొండ ఏరియాలో వచ్చేసి ప్రజెంట్ బత్తాయి రేట్లు ట్వంటీ నుంచి ట్వంటీ వన్ ట్వంటీ టూ వరకు నడుస్తున్నాయి. సో మీ మీ ఏరియాలో ఎలా ఉన్నాయి? టమాటా వచ్చేసి ప్రజెంట్ ఒక ట్రే వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా పోతున్నాయి.
మిర్చి వచ్చేసి సన్న రకాలు మన నల్గొండ ఏరియాలో వచ్చేసి థర్టీన్ టు ఫిఫ్టీన్ మధ్యలో పోతున్నాయి. అట్లనే మీ మీ ఏరియాలో ఏ క్రాప్స్, ఏం వెరైటీసు, ఎంత రేట్లో వెళ్తున్నాయి? ఎనీ వన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరా ఎవరైనా? Yes yes live. Shiva hi. ఇంకా సో మన నల్గొండ ఏరియాలో వరేసిన రైతులు వెదజల్లిన లేదా మిషన్ ద్వారా వేసిన రైతుల పొలాలు కొంచెం దుబ్బు కట్టడం లేదు, డెవలపింగ్ కొంచెం ఆగిపోయినట్టుందని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు. సో మీ మీ ఏరియాలో ఏమైనా సేమ్ ప్రాబ్లమ్స్ ఉన్న రైతులు ఉన్నారా? అట్లానే ప్రజెంట్ మీ మీ ఏరియాలో పొలాలు ఎలా ఉన్నాయి, తెగుళ్ళు ఏమైనా ఉన్నాయా, లేదా మనకి మొగి పురుగులు కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్నారా? తెగుళ్ళు ఎక్కువ రావడం, అట్లనే ఎవరైనా ఆర్గానిక్గా పండించే రైతులు ఉన్నారా? వరి కానీ ఎనీ క్రాప్? నో వన్, ఎవరు లేరా ఆర్గానిక్ పండించే రైతులు, లేదా కొత్త క్రాప్స్ పండించే రైతులు, కొత్త వెరైటీస్ మార్కెట్లో ఏమైనా కొత్త వెరైటీస్ వచ్చినప్పుడు ట్రై చేసే రైతులు, అట్లానే కొత్త క్రాప్స్ వచ్చిన రైతులు. సో మనకు తెలిసిన వ్యక్తి వరిలో కొత్త రకమైన విత్తనాలు వేయడం జరిగిందట. సో మంచి డె- డెవలపింగ్ అయితే మస్తుందట, పొలం పెరగడం ఇవన్నీ. యూరియా కూడా ఓన్లీ వన్ టైమే వేసిరట. సో పొట్టకొచ్చే స్టేజ్లో ఉందట, ఫీల్డ్ విజిట్ చేయాలి. సో ఆ వెరైటీ మంచిగా అనిపిస్తే కొంతమంది రైతులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. అట్లనే ఆ రైతు ఏం చేసిండు, ఏం ఫర్టిలైజర్స్ వాడిండు, ఏం స్ప్రేయింగ్స్ వాడిండు, ఏం వెరైటీ, ఆయన సాయిల్ ఎట్లా ఉంది, సో విత్తనాలకి రేట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తారు రైతుతో ఇంటర్వ్యూ తీసుకొని. ఎందుకంటే కొత్త కొత్త వెరైటీస్ మంచి రిజల్ట్స్ ఉన్నప్పుడు మరికొంతమంది రైతులకు ఇన్ఫర్మేషన్ చేరాలి. సో అట్లానే మీరు కూడా ఎవరైనా చేసి ఉంటే చెప్పండి, ఇంటర్వ్యూ చేద్దాం. సో ఫార్మర్స్ ఇంటర్వ్యూ చేద్దాం అనేది ఒకటి ఉంది.
సో టైం దొరకట్లేదు. ప్రతి సండే ఒక వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తున్నా ప్రజెంట్. ఎనీ వన్ ఇంకెవరైనా ఉన్నారా? ఓన్లీ లెవెన్ మెంబర్సే ఉన్నారా లైవ్లో? మన సబ్స్క్రైబర్స్లో మోస్ట్లీ జాబ్ చేసే వాళ్ళే ఉన్నారు ఎక్కువ. సో వాళ్ళు maybe busy with the work. So ఇది వచ్చేసి వన్ ఆఫ్ our subscribers వాళ్ళ తోట. సో మన ఛానల్ ద్వారా వచ్చిన రిజల్ట్స్ అవి. గొప్పలు చెప్పుకోవడం కానీ ఇట్లాంటి రిజల్ట్స్ చూసినప్పుడు మంచి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో అట్లానే మీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకోవచ్చు నాతో, ఎట్లా ఉన్నాయి ఏందని. సో అది కాకుండా నిన్న ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు ఒక రైతు తోటలో ఈ విధంగా కాయలు మనకి ఎక్కువ పిందెలు, ఈ స్టేజ్లో ఉన్న పిందెలు అనేవి రాలిపోతుండడం జరిగింది. సో అతన్ని రీజన్ అడిగినప్పుడు ఆయన మనకి మొక్క పాదులో గడ్డి తీయించడం, అట్లనే మనకి వాటర్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా ఇస్తుండడం. సో మీరు వాటర్ కంటిన్యూస్గా ఇచ్చిన ప్రాబ్లమే, అట్లనే వాటర్ చాలా తక్కువ ఇచ్చిన ప్రాబ్లమే. సో వాటర్ అనేది వాటర్ మేనేజ్మెంట్ బత్తాయిలో చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ స్టేజ్లో ఉన్న పిందెలు ఒక్కొక్క చెట్టు కింద వందల సంఖ్యలో రాలిపడి ఉన్నాయి. సో మీరు అంత ఇబ్బంది పడి అంత పెట్టుబడి పెట్టి తీరా మనకి ఫ్రూట్ సెట్ అయ్యే స్టేజ్లో సో ఈ విధంగా రాలిపోతున్నాయి. సో దీని నివారణ కొరకు మన రైతులు వచ్చేసి మీకు నాఫ్తలిన్ ఎసిటిక్ యాసిడ్ ప్లానోఫిక్స్ అని దొరుకుతుంది బేయర్ కంపెనీలో. ఈ ప్లానోఫిక్స్ వచ్చేసి మీరు ఒక ఎంఎల్ నాలుగు పాయింట్ ఐదు లీటర్లకి దీంతో పాటుగా కార్బెండిజం అనే ఫంగిసైడ్ని ఒక గ్రాము ఒక లీటర్కి వేసుకొని మీరు స్ప్రే చేసుకుంటే కొంతవరకు ఈ కాయరాలే సమస్య అనేది ఆగిపోతుంది. సో ఇంకా కూడా మీకు ఎక్కువ ఉన్నట్టయితే మనకి టూ ఫోర్ డి అనే హార్మోన్ దొరుకుతుంది. ఈ హార్మోన్ వచ్చేసి మనకి ఒక గ్రాము సారీ ఒక గ్రాము వంద లీటర్లకి, అంటే టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్కి వచ్చేసి రెండు గ్రాములు వేసుకోవాలి. దీంతో పాటుగా కార్బనిజం అనే ఫంగిసైడ్ని ఒక గ్రాము ఒక లీటర్ వేసి స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు ఈ కాయరాలిపోయే సమస్య అనేది ఆగిపోతుంది. హాయ్ అండి, లైవ్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ అండి. I'm from Nalgonda.
మీరు ఏ నుంచి మీరు ఏ ఏరియా నుంచి లైవ్ చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి ఎవరైనా. అట్లనే మన వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. సో దాని ద్వారా మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనేది మరికొంతమంది రైతులకి రీచ్ అవుతుందండి. అట్లనే ఎవరైనా కొత్త క్రాప్స్ లేదా కొత్త వెరైటీస్ ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు, మంచి రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు, లేదా కొత్త వెరైటీస్ ట్రై చేసి లాస్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీ ఏరియాకి వచ్చి మీ అనుభవాల్ని వీడియో రూపంలో మరికొంతమంది రైతులకి అందించే ప్రయత్నం అయితే చేస్తాం. సో ఎవరైనా ఉంటే చెప్పొచ్చు. No one. So నేను ఫీల్డ్కి వెళ్ళినప్పుడు నాకు ఎదురైన అనుభవాలు మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఫీల్డ్ విజిట్లో భాగంగా టమాటా ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. సో ఈ టమాటో వచ్చేసి మనకి ఫ్రూట్ బోరర్ అనేది అటాక్ చేయడం జరుగుతుంది ఈ టమాటాలో, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అట్లానే ఇదే ఫీల్డ్లో మనం లాస్ట్ విజిట్ చేసినప్పుడు లీఫ్ మైనర్ ఉండే. సో ఈ లీఫ్ మైనర్ చూసి రైతు వచ్చేసి మనకి తెగులు అనుకొని తెగులు మందడం తెగులు మందులు కొట్టడం జరిగింది. సో మీరు ప్రాబ్లం తెలుసుకొని కరెక్ట్ స్ప్రే చేసుకుంటే యూజ్ ఉంటుందండి. సో మ్యాక్సిమం ప్రాబ్లం తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకు అక్కడ వచ్చిన లీఫ్ మైనర్ ప్రాబ్లంకి మీరు తెగులు మందు కొట్టడం ద్వారా మీకు రిజల్ట్స్ అనేవి ఉండవు. సో మనకి టమాటాలో లీఫ్ మైనర్ వచ్చినప్పుడు క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందుని సిక్స్టీ ఎంఎల్ ఒక ఎకరానికి, అంటే ఆరు పంపులు సిక్స్టీ ఎంఎల్ కనుక మీరు స్ప్రే చేయించినట్టయితే ఈ లీఫ్ మైనర్ కానీ ఇంకేమైనా దోమ కానీ అట్లానే ఏమైనా పురుగు కానీ ఉన్నా కానీ మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇంకా any one? No problem. So లైవ్లో చూడలేకపోయినా కానీ ఈ వీడియో మనకి యూట్యూబ్లో డైరెక్ట్గా పోస్ట్ అవుతుందండి. సో మీరు లైవ్లో చూడలేకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ విజిట్ చేసి మీరు మన ఛానల్లో ఈ వీడియోని చెక్ చేసుకోవచ్చు తర్వాత. ఇంకా ప్రజెంట్ బత్తాయి బత్తాయి తోటలు ఎలా ఉన్నాయి?
సో ఈ చిల్లీ వచ్చేసి మన రెగ్యులర్గా విజిట్ చేసే ఫీల్డ్. సో క్రాప్ అయితే మంచిగా సెట్ అయింది, మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రజెంట్ రేట్ ఇష్యూ ఇష్యూ ఉంది కాబట్టి రేట్ ఇష్యూ ఉంది కాబట్టి waiting for the best price. ఇది వచ్చేసి బత్తాయిలో మనకి కొత్త చిగుర్లలో మనము ఈ సిల్లిడ్స్ని గమనించవచ్చు. ఇట్లాంటి సిల్లిడ్స్ కానీ లేదా ఎఫిడ్స్ కానీ లీఫ్ మైనర్ కానీ ప్రాబ్లమ్స్ ఉన్న రైతులు ఉన్నారా? సో బత్తాయిలో మీరు ఏరికోరి పెట్టుబడి చాలామంది రైతులు నేను చూస్తున్నంత వరకు ఏరికోరి మీరు పెట్టుబడి పెంచుకుంటున్నారు. సో అంత పెంచుకోవాల్సిన అవసరం లేదు, అంత కాస్ట్లీ మందులు కొట్టాల్సిన అవసరం లేదండి. మీకు ప్రాబ్లం ఎక్కువ ఉన్న కొద్దీ మీరు మీరు ఈ మందు కాస్ట్ కూడా పెంచుకుంటూ వెళ్ళండి. అంతేగాని నార్మల్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఒకేసారి ఎక్కువ కాస్ట్లో ఉన్న మందులు కొట్టేసి పెట్టుబడి పెరిగిపోయి తర్వాత పెట్టుబడి ఎక్కడ పెరుగుతుంది అని చెప్పేసి మందులు ఆపేసి ఇబ్బందులకు గురయ్యే రైతులు అయితే చాలామందిని చూసిన. సో దయచేసి అట్లా చేయకండి. ఎనీవన్ బత్తాయికి సంబంధించిన అన్ని వీడియోస్ ఆల్మోస్ట్ అన్ని ప్రాబ్లమ్స్కి వీడియోస్ చేసి పెట్టడం జరిగింది. సో మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మన ఛానల్లో విజిట్ చేసి వీడియోస్ చెక్ చేయండి. మ్యాక్సిమం మీకు సొల్యూషన్ దొరుకుతుంది అనుకుంటున్నా. అప్పటికి దొరకకపోతే మన వీడియోలో మన వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. సో మెసేజ్ చేయమని చెప్పినా కదా అని చెప్పి చాలామంది రైతులు ఫ్రెండ్స్ లాగా హాయ్ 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 అని చెప్తున్నారు. కానీ మీరు హాయ్ చెప్పడం వల్ల నా టైం వేస్ట్, మీ టైం వేస్ట్ అండి. Okay all, bye.